Hello guys, welcome back to my channel. పిల్లలకి హాలిడే వచ్చిందంటే ఇంకా ఫోను, ఎంతసేపు టీవీ చూస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని అనడం కాదు, ఫస్ట్ పేరెంట్సే ఉండాలి. మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు కదా. వాళ్ళకి ఏదో ఒక పని చెప్పాలి. అందుకే నేనైతే ఈరోజు గోధుమ రేషన్ నుంచి గోధుమలు తీసుకొచ్చాం. ఇంకా అందులో డస్ట్ అంతా ఉంటుంది కదా, తీద్దామనేసి వాళ్ళ ముందర పెట్టాను. వాళ్ళు తీయడమేమో కానీ అలా ఆటలు ఆడడమే సరిపోతుంది. మా చిన్నోడేమో టాయ్స్ తోటి ఆడుతుండు, ఇంకా మా హనీ ఏమో అలా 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 జరుగుతుంది. ఓకే, ఇలా అయితేంది. ఫోన్ని టీవీని కొంచెం అవాయిడ్ చేసి అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చెప్తే వాళ్ళకు కూడా వర్క్ చేయాలి, ఇలాంటి పనులు కూడా ఉంటాయి కదా చేయాలి అనేసి వాళ్ళకి కూడా కొంచెం తెలుస్తుంది కదా. అందుకే నేనైతే ఈ కాన్సెప్ట్ తీసుకున్నాను. ఫైనల్లీ మా హనీ అయితే ఇలా జరుగుతుంది. నాకైతే మస్తు నవ్వొచ్చింది అలా చేస్తుంటే. రేషనే కదా, కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది ఇందులో. రేషన్ తీసుకొచ్చి ఇలా మేము చేసుకొని పిండి పట్టించుకొని ఇలా చేసాం. వాళ్ళు చూడు ఫోన్ మీద కూడా అవి అలా పోస్తారా, అలా పోసి అలా ఆడుకుంటూ అలా ఇలా చేసుకుంటూ మొత్తానికి ఫైనల్గా చేస్తున్నామండి ఇలా. మీరు కూడా ఇలానే చేస్తారా? మేమైతే ఇలా చేస్తున్నాం. కానీ పిల్లలకి ఏదో ఒకటి చెప్పాలి కదా, పని చెప్తేనే బాగుంటుంది. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి ఫోన్ ఇవ్వకూడదు. మనం వాళ్ళకి ఫోన్ అలవాటు చేసి.